తెలంగాణకి ఒక తల్లి, ఆంధ్రాకి తెలుగు తల్లి, ఇండియాకేమో భరతమాత, తమిళనాడుకి తమిళతాయి. వీళ్ళు దేవుళ్ళు దేవతల కాదు కదా. కనీసం వీళ్ల గురించి నిజమైన దేవుళ్ళలాగా పురాణాల్లో కూడా ఎక్కడా లేదు. ఈ తల్లులు ఎట్లా పుట్టారు అంటే పాస్ట్లో వాళ్ళు దేనికోసమైనా పోరాటాలు అవి చేశారా? లేదు. మరి ఎందుకంత పాపులర్ అయ్యారు? ఈ తల్లులు లేకపోతే వచ్చే నష్టమేంటి? జనాల మనసుల్లోకి ఈ తల్లుల్ని ఇంతగా చొప్పించింది ఎవరు? పొలిటికల్ లీడర్స్ అనుకునేరు. వాళ్ళ రోల్ ఉన్నా కానీ కంప్లీట్గా వాళ్ళు మాత్రం కాదు. సో ఈ వీడియోలో మొత్తం ఈ తల్లులు ఎలా పుట్టుకొచ్చారనేది కంప్లీట్గా తెలుసుకుందాం. సో ఈ వీడియోలో ఏంటంటే నా ఒపీనియన్ చెప్తాను. మొత్తం ఈ వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. వీడియో సగం చూసి మాత్రం దయచేసి కామెంట్ చేయొద్దు. ఈ తల్లుల ప్రస్తావన అనేది ఎక్కడైతే ఒక ఉద్యమం అనేది మొదలవుతుందో అక్కడే పుట్టుకొస్తుంది. మీరు చరిత్రలో ఎక్కడైనా చూసుకోండి, ఒక ఉద్యమం జరిగిన చోట తమ ప్రాంతం కోసమో లేదా భాష కోసమో పోరాడుతున్నప్పుడే ఒక తల్లి అనే ఒక సెంటిమెంట్ మొలకెత్తి ఆ తర్వాత అది ప్రజల గుండెల్లో ఒక బలమైన ఒక స్థానం సంపాదించుకుంటుంది. మీరు చూసుకుంటే మన దేశానికి భరతమాత అనే తల్లి ఉంది కదా. సో ప్రాచీన కాలంలో ఈ భరతమాత లేనే లేదు, మధ్యలో వచ్చింది. ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించడం మొదలుపెట్టారో ఆ తర్వాత స్వాతంత్ర పోరాటం మొదలైందో అప్పుడు భారతమాత అనే ప్రస్తావన మనకొచ్చింది. ఈ దేశభక్తి గీతాలు, పద్యాలు రచయితలు రాస్తూ ఉంటారు కదా, స్వాతంత్ర సమరయోధుల్లో కొంతమంది కవులు రచయితలు రాస్తుంటారు కదా. అట్లా రాసినప్పుడు జనాల్ని ఉత్తేజపరచడం కోసం ఈ కవులు రచయితలు ఏం చేసేవాళ్ళంటే ఇట్లా తల్లి ప్రస్తావన తెచ్చేవాళ్ళు. అట్లా భారతమాత అనే ఒక భావన స్వాతంత్ర ఉద్యమ సమయంలో బాగా ప్రచారంలోకి తెచ్చారు. అంతేగాని అంతకుముందు ప్రాచీన భారతదేశంలో ఈ భారతమాత అనే భావన ఎక్కడా లేదు. కాకపోతే రాజుల కాలంలో తమ రాజ్యాన్ని కూడా రాజులు ఒక తల్లిగానే కంపేర్ చేసేవాళ్ళు, అంటే రాజ్యలక్ష్మి అని పిలుచుకునేవాళ్ళు. ఇక ఈ భూమి ఒక గ్రహం అని మనకు తెలుసు కదా, ఇట్లా భూమిని కూడా భూదేవి అని అనడం పురాతన కాలం నుంచే వచ్చింది. భారతదేశం మన మాతృభూమి, అంటే మనం పుట్టిన స్థలం. అలాంటి చోటుని తల్లిగా ఒక దేవతగా పూజించే భావన కవిత్వాలు రచనల ద్వారానే ఏర్పడింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ భారతమాత ప్రస్తావన ఇప్పటికీ కూడా అంతే ఉంది. ఇక దేశంలో ఎప్పుడైతే వేరే వేరే స్టేట్స్ ఏర్పాటు కావాలని చెప్పి ఇంటర్నల్గా ఉద్యమాలు ప్రారంభమయ్యాయో ఆ తర్వాత నుంచి వేరే వేరే భాషల వాళ్ళు, ప్రాంతాల వాళ్ళు ఇట్లా తమకు కూడా ఒక తల్లిని ఏర్పాటు చేసుకున్నారు. ఇలా తల్లి రావడం అనేది ఉద్యమం నుంచే పుట్టుకొచ్చింది. ఏపీలో తెలుగు తల్లి అంటారు కదా, ఇదేంటంటే మద్రాస్ స్టేట్ నుంచి తెలుగు మాట్లాడే వాళ్ళు విడిపోవడానికి జరిగిన ఉద్యమం సందర్భంగా ఇది పుట్టుకొచ్చింది.
దాన్నే స్టార్టింగ్లో ఆంధ్రమాత అనేవాళ్ళు. క్రమంగా ఇదేంటంటే తెలుగు తల్లి అయింది. గుర్రం జాషువా లాంటి వారు ఆంధ్రమాత అనే పేరుతో కవితలు రాశారు. ఆ తర్వాత క్రమంగా తెలుగు తల్లి భావనగా స్థిరపడింది. ఇంకోటి, నైన్టీన్ ఫార్టీ టూలో వచ్చిన దీనబంధు అనే ఒక సినిమా కోసం శంకరంబాడి సుందరాచారి అనే కవి మా తెలుగు తల్లికి మల్లెపూదండ అనే పాట రాశారు. దాన్ని ఆ సినిమాలో వాళ్ళు వాడుకోలేదు, కానీ తెలుగు తల్లి పాటగా మాత్రం అది ఇప్పటికీ పాపులర్గానే అయింది. అప్పటికి తెలుగు నేల అంటే అప్పటికి హైదరాబాద్ స్టేట్ కూడా ఉన్నా కూడా తెలంగాణ గురించి ఒక రుద్రమ్మ తప్ప మరే ప్రస్తావన లేదు ఆ సాంగ్లో. తెలుగు తల్లి పాటలో కృష్ణా గోదావరి నదుల ప్రస్తావన గురించి బాగా ఉంటుంది, కానీ ఆ పాటలో తెలంగాణ ప్రస్తావన లేకపోవడాన్ని తరచుగా తెలంగాణ ఉద్యమకారులు ప్రశ్నిస్తూ ఉండేవాళ్ళు. అట్లా తెలంగాణ తొలితరం కవులు దాశరథి కృష్ణమాచార్య, రావెళ్ల వెంకటరామారావు ఇలాంటి వారు ఉద్యమ రచనల్లో telangana thalli అనే పదాన్ని చాలా వాడేవాళ్ళు. అట్లా నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచే తెలంగాణ ప్రాంతంలో telangana thalli అనే భావన ఒకటి ఉండేది. అట్లాంటి ఆ భావన మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో బాగా పెరిగింది. వారి వర్ణనల్ని బట్టి telangana thalli విగ్రహం కూడా మారుతూ వచ్చింది. తెలంగాణ ఉద్యమం ఎప్పుడైతే పీక్స్కి వెళ్ళిందో అక్కడ అంటే టూ థౌజండ్ సెవెన్ ఆ టైంలో యాదాద్రి భువనగిరి జిల్లాలో రాజంపేట అనే మండలంలో బేగంపేటలో తొలి తెలంగాణ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అప్పట్లో విజయశాంతి గారు తల్లి తెలంగాణ పార్టీ అని స్థాపించారు కదా, ఆవిడే ఈ తొలి తెలంగాణ విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేశారు. ఇది ఈ రూపంతో ఉండేది. సో telangana thalli సాధారణ మహిళలాగా కాకుండా భారతమాత బిడ్డలాగా టీవీతో ఒక దైవత్వంతో ఉండాలని చెప్పి తర్వాత కేసీఆర్ గారు అనుకున్నారు. సో అట్లా పచ్చ రంగు చీరకు బదులుగా మెజెంటా కలర్ శారీ, కిరీటాలు, వెండి ఆభరణాలు, చేతిలో మొక్కజొన్న కంకులు, మరో చేతిలో బతుకమ్మ ఉండేటట్లుగా తయారు చేశారు. ఇక ఇదే స్టేట్లో చాలా చోట్ల ఈ విగ్రహమే స్థాపించబడి ఉంటుంది. ఇక ఇప్పుడేంటంటే revanth reddy గారు సీఎం అయిన తర్వాత గ్రీన్ కలర్ చీరలో సగటు తెలంగాణ మహిళకి ప్రతిరూపంగా ఉండేటట్టుగా ఒక కొత్త తెలంగాణ తల్లిని ఇనాగ్యురేట్ చేశారు. ఇట్లా ఏ ఏ రాష్ట్రాలకి తల్లులున్నారు అనేది కనుక మనం చూసుకుంటే ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కన్నడ అంటే కర్ణాటకలోనే ఎక్కువ మంది తల్లులు ఉంటారు. సో ఈ స్టేట్స్ లో ఉన్న తల్లికి పర్టిక్యులర్ రూపాలు, విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ తమిళ తాయి మాత్రం కూర్చొని ఉండేలాగా ఉంటుంది. ఈ తమిళ తాయి విగ్రహం అమ్మవారి విగ్రహానికి దగ్గరగా ఉంటుంది కొంచెం చూడ్డానికి. ఇక ఒడిశా వాళ్ళకు కూడా ఉత్కళ జనని అనేది ఉంది, కానీ ఇంత పాపులర్ కాలేదు. ఇక బెంగాలీలకి వంగమాత అని ఉంటుంది, కానీ ఆ వంగమాతకి ప్రధానంగా విగ్రహాలు కానీ ఒక రూపం అంటూ ఏం లేదు. ఇంకా కంట్రీలో మహారాష్ట్ర, గుజరాత్ లాంటి స్టేట్స్కి అయితే అసలు తల్లి అనే ప్రస్తావనే లేదు. అలాగే కేరళ మాతని కూడా అప్పట్లో ఒకరిద్దరు చిత్రీకరించారు, కానీ అది అప్పట్లో పాపులర్ అవ్వలేదు. సౌత్ ఇండియాలో భాషకి తల్లి, పాట రెండు లేనిది ఒక కేరళ స్టేట్ మాత్రమే. మిగతా అన్ని స్టేట్స్కి ఒక రాష్ట్రీయ గీతం కానీ ఒక తల్లి కానీ ఉన్నాయన్నమాట.
సో ఈ కేరళ స్టేట్కి ఎందుకు ఇట్లా ఒక తల్లి కానీ పాట కానీ లేదో మీరు కామెంట్ చేసి చెప్పండి, మీకేమన్నా ఐడియా ఉంటే. అయితే ఒక పర్టిక్యులర్గా రూపాలు లేని తల్లుల్ని గవర్నమెంట్స్ మారినప్పుడల్లా కూడా మార్చేసుకుంటూ ఉన్నారు. అంటే ఉద్యమ సమయంలో ప్రజల్లో వేడి రగల్చడం కోసం కవులు, రచయితలు వాడిన ఈ తల్లుల ప్రస్తావన చివరికి ఇట్లా పొలిటికల్ లీడర్స్ ఆడుకునే స్థాయికి వచ్చింది. సో ప్రజలు కూడా దీన్ని ఒక సెంటిమెంట్గా భావిస్తుంటారు. తప్పులేదు, అది ఎవరి సెంటిమెంట్ వాళ్ళకు ఉంటుంది. కానీ దాన్ని ఆసరాగా చేసుకొని ఈ తల్లులు గీతాలు అంటే రాష్ట్రీయ గీతాల విషయాన్ని ప్రజల మనోభావాలతో ఆడుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీ ఒపీనియన్ ఏంటో మీరు కామెంట్ చేసి చెప్పండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి డీటెయిల్ ఎడిషన్ తెలుగు ఛానల్ని. సోషల్ మీడియాలో కూడా డీటెయిల్ ఎడిషన్ తెలుగు పేజెస్ని ఫాలో అవ్వండి.